అందరికీ నమస్తే అండి. మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా పనిచేసి ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన ఆళ్ళ నాని గారు ఈరోజు రేపు తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు. యాక్చువల్ ఆయన జనసేన పార్టీలో చేరాల్సింది. జనసేన పార్టీలో చేరడానికి మొత్తం అంతా బ్యాక్ ఎండ్ అంతా రెడీ చేసుకున్నారు. కానీ ఎందుకో జనసేన పార్టీ నుంచి టీడీపీలో చేరాలని డిసైడ్ అయ్యారు. ఈవెన్ ఆయన జనసేనలో చేరినా టీడీపీలో చేరినా ఆ పార్టీలకు పెద్దగా ఉపయోగం అయితే ఉండదు. ఆయనకు ఏలూరులో సొంత వర్గం, బలమైన వర్గం అంటూ ఏమీ లేదు. ఎందుకంటే ఏలూరులో ఆళ్ళ నాని గారి టాప్ టెన్ అనుచరులు ఎవరైతే ఉన్నారో ఆళ్ళ నాని గారి వెంట ఉండి రాజకీయం చేసిన వాళ్ళందరూ ఆల్రెడీ పార్టీలు మారిపోయారు. సో ఆళ్ళ నాని గారికి డైరెక్ట్ ప్రజలతో ఎప్పుడూ కనెక్షన్ లేదు. ఆయన ఏదో అధికారంలో ఉన్నప్పుడు అలా అలా కొన్ని వార్డులు తిరిగి కాస్త షో చేయడమే తప్ప పబ్లిక్ నుంచి వచ్చిన లీడర్ ఏమీ కాదు, అండ్ మాస్ ఇమేజ్ ఉన్న లీడర్ ఏమీ కాదు. ఆళ్ళ నాని గారి రాజకీయం అంతా నెక్స్ట్ వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. సో ఆయన మూడు సార్లు ఎమ్మెల్యేగా చేసిన ఏలూరుకి, ఒకసారి మంత్రిగా చేసిన పెద్దగా ఏలూరుకి చేసింది కూడా ఏమీ లేదు. సో ఓవరాల్గా చెప్పేది ఏంటంటే ఆయనకు పర్సనల్ ఓట్ బ్యాంక్ కానీ, భారీగా ఇమేజ్ కానీ, మాస్ లీడర్ పల్స్ కానీ అవేమీ లేవు. కాకపోతే ఒక కార్పొరేట్ స్టైల్ పాలిటిక్స్ చేయగలరు, కమర్షియల్ పాలిటిక్స్ చేయగలరు, బాగా డబ్బులు సంపాదించుకున్నారు, చాలా తప్పులకు దొరికారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన మీద అనేక అవినీతి ఆరోపణలు కూడా వచ్చాయి. సో ఇప్పుడు దాన్ని తప్పించుకోవాలంటే ఎట్లా? ఇప్పుడు చాలామంది నాయకులు అదే చేస్తున్నారు. ఇప్పుడు బాలినేని గారు ఉన్నారు, ఆయన మీద కొన్ని ఆరోపణలు ఉన్నాయి. వాళ్ళ అబ్బాయి ల్యాండ్స్కి సంబంధించిన వాటిల్లో కొన్ని వాటిల్లో ఇన్వాల్వ్ అయ్యారని ఆరోపణలు ఉన్నాయి. అలాగే బాలినేని గారికి సంబంధించిన తిరువూరు నియోజకవర్గంలో ఏదో క్వార్ట్జ్ తవ్వారని ఏదో సమ్ మైనింగ్ ఆరోపణలు ఉన్నాయి. సో దాని నుంచి తప్పించుకోవాలంటే అధికార పార్టీ నీడ కావాలి కాబట్టి జనసేనకు వెళ్ళారు. సో ఇప్పుడు ఆళ్ళ నాని గారి మీద కూడా కొన్ని ఆరోపణలు ఉన్నాయి. ఆయన కూడా మూడు మూడేళ్ళు మంత్రిగా పనిచేశారు, తర్వాత మంత్రిగా పదవి కోల్పోయారు. ఆయన మీద అనేక ఆరోపణలు ఉన్నాయి. సో ఇప్పుడు దాని నుంచి తప్పించుకోవాలంటే ఏదో అధికార పార్టీ నీడకు వెళ్ళాలి కాబట్టి ఈయన జనసేన కొనుక్కున్నారు, కానీ ఎందుకో టీడీపీకి వెళ్తున్నారు. సో ఆళ్ళ నాని గారితో పాటు మరొక ముగ్గురు నాయకులు కూడా మేబీ తెలుగుదేశం పార్టీకే వెళ్ళే అవకాశం అయితే ఉంది. సో వీళ్ళు జనసేనకు వెళ్ళినా టీడీపీకి వెళ్ళినా వీళ్ళ వలన ఆ పార్టీలకు ఒరిగేదేమీ ఉండదు. పైగా అక్కడ పార్టీలో అనవసరమైన డిస్టర్బెన్స్లు పెరుగుతాయి. ఇప్పుడు ఆల్రెడీ ఏలూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి ఎమ్మెల్యే గారు ఉన్నారు బడేటి చంటి, జనసేన పార్టీకి ఇన్ఛార్జ్ ఉన్నారు రెడ్డప్పలనాయుడు, ఆయనకి ఈ మధ్య ఏదో నామినేటెడ్ పదవి కూడా ఇచ్చారు. ఈ రెండు పార్టీలకు ఒక సఫిషియంట్ లీడర్షిప్ ఉంది. గతంలో ఆళ్ళ నాని గారి మీదే ఫైట్ చేసిన వాళ్ళు వీళ్ళు, ఆయన మీదే వ్యతిరేకంగా ప పనిచేసిన వాళ్ళు. సో ఇప్పుడు ఆళ్ళ నాని గారిని తీసుకొచ్చి పార్టీలో పెట్ట పెట్టుకోవడం వలన నియోజకవర్గంలో ఏమైనా డిస్టర్బెన్స్ క్రియేట్ అయ్యి ఇప్పుడు ఆయనకు ఒక స్పేస్ ఉండదు, కానీ ఆయన స్పేస్ క్రియేట్ చేసుకోవాలి. అలా క్రియేట్ చేసుకునే సందర్భంలో ఆయన కొంతమంది కొద్దిపాటి అనుచరులైనా కాస్త ఓవర్ యాక్షన్ చేసి, అంటే పొలిటికల్ స్ట్రక్చర్ డిస్టర్బ్ అవుద్ది.
ఇప్పుడు ఆల్రెడీ బాలినేని గారు జనసేనలో పార్టీలో జనసేనలో చేరడం వలన అక్కడ డిస్టర్బ్ అయింది, ఒంగోలు నియోజకవర్గంలో డిస్టర్బ్ అయింది. ఇప్పుడు ఆళ్ళ నాని గారు టీడీపీలో చేరడం వల్ల ఇక్కడ కొంత పొలిటికల్ స్ట్రక్చర్ డిస్టర్బ్ అవుద్ది. అంటే చేరిన వాళ్ళు ఊరికే ఊరుకోరుగా, ఒక నాలుగైదు నెలలు సైలెంట్గా ఉంటే ఉంటారు. ఆ తర్వాత నేను కూడా మీ పార్టీయే, నాది కూడా అధికారమే, నేను గతంలో మంత్రిగా పనిచేశాను, నాది నీది ఒకటే స్థాయి అని చెప్పి పెత్తనం చేయడం మొదలు పెడతారు. అది ఇబ్బందికరం. సో ఇప్పుడు ఆళ్ళ నాని గారితో పాటు మరొక ముగ్గురు నలుగురు నాయకులు కూడా టీడీపీలో చేరడానికి రెడీ అవుతున్నారనమాట. సో ఇట్లా అంటే ఈ చేరికల వెనక పార్టీలు డప్పులు కొట్టుకోవడానికి, ఇదిగో వైసీపీ ఖాళీ అయిపోతుంది, మా పార్టీలో పెద్ద పెద్ద నాయకులు చేరిపోతున్నారని ఆ పార్టీలు గొప్పలు చెప్పుకోవడానికో, లేదంటే వీళ్ళు సేఫ్ జోన్లోకి వెళ్ళడానికో తప్ప పార్టీ కార్యకర్తలకు కానీ ఎవరికీ ఉపయోగం ఉండదు. పైగా వీళ్ళు గతంలో ఆరో అవినీతి ఆరోపణల నుంచి తప్పించుకోవడానికి, సేఫ్ జోన్లో ఉండడానికి ఒక అధికార పార్టీ నీడ ఎంచుకుంటున్నారు. Thank you.